రాసే పని మీదే ఉంటుంది అనమాట.
అది అట్లే ఉంది ఆ పద్ధతి.
అదే అదే. మరి చదవట్లేదేమో అనేసి అంటే చదువు తక్కువే డాడీ, రాత ఎక్కువ ఉంది. 8th class చదివే పాప, ఇంకా తనకు తగ్గట్టు కొంచెం సబ్జెక్ట్స్ వైజ్ గా తను ఎలా చదువుతుందంటే ఇక కొంచెం వెనకబడిందేమో అనే ఒక ఫీలింగ్ అనమాట. అంటే నేను 1 మంత్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. వాళ్ళ మదర్ కేర్ తీసుకుంటారు, కానీ ఇక నుంచి నేనే తీసుకుందాం అనే టైప్లో నేను ఇది చేశాను. తను మరీ బర్డెన్ చేయదలుచుకోలేదు, కానీ ఎంతవరకు మీరు చెప్పిన సజెషన్స్ అన్ని మేము ఫాలో అవుతున్నాం అండి తన విషయంలో. ఇంకోటి, ఇప్పుడు ఈ దసరా హాలిడేస్ కి మీరు అన్నట్లు 12 డేస్ హాలిడేస్ వస్తున్నాయండి. ఎంతవరకు కూడా ముందే ఎగ్జామ్ పెట్టేసింటే బాగుండేదేమో అనిపిస్తుంది. మీకు పైనుంచి ఆర్డర్స్ అలా ఉన్నాయి, కాదంటలేదు, మేము ఏం మాట్లాడలేము. గవర్నమెంట్ ఆర్డర్స్ అలా ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ఈ 12 డేస్ కూడా వాళ్ళకి తగ్గ వర్క్ ఇస్తే బెటర్ అండి.
SA2, SA1 exams after.
Dasara holidays.
అదే అదే అప్పుడు దసరా హాలిడేస్ గవర్నమెంట్ ఆర్డర్ అలా వచ్చింది,
అదే వేస్ట్ అయితే అంటున్నారు.
అంటే వాటిని చక్కగా యూటిలైజ్ చేసుకుంటే చదువు ఉపయోగం ఉంటుంది.
బాగానే ఉంటుంది. అదే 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 ఇప్పుడు ఈ 12 డేస్ కూడా కేర్ తీసుకోవాలి వాళ్ళు, ఏ సబ్జెక్ట్ ఎలాగ ఏంటనేది.
అప్పుడు మా చేతుల్లో కాదుగా, మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి చక్కగా ప్రిపేర్ చేసి
మీ అదే అదే మా చేతిలోనే ఉందండి. దానికి తగ్గట్టు వర్క్ ఈ 12 డేస్ సంబంధించి మీరు కూడా ఇచ్చేసేయండి సార్ అంటున్నాను.
తప్పకుండా ఇస్తాం.
టిక్కులు పెట్టేస్తాం మేము.
మొన్న 3 రోజులు 3 డేస్ 4 డేస్ వచ్చినప్పుడు కూడా తనకి హెవీ వర్క్ ఏమేమి లేదండి. ఇక ఎంతవరకు కూడా నా వర్క్ అయిపోయింది, నా రైటింగ్ అయిపోయింది
ఇంకా నయంలేండి, ఇంకా రాయలే ఇంగ్లీషు అని మీరు చెప్తుందా?
అంతేనా? అదే అదే ఎప్పటికప్పుడు ఏంటి ఏ సబ్జెక్ట్ అది ఇది అనేసి అంటే ఏమి నా వర్క్ అయిపోయింది అనేసి అని చెప్తాను,
ఆ, ఇంకా ఇంకా చూపించలేదు నాకు ఇంగ్లీష్.
రాసే పనులు అయిపోతే అయిపోతుంది, చదివే ఉంటాయి.
అంతే అయిపోతుంది.
ఆ,
చదివే క్రమం తగ్గించింది బాగా.
ఇప్పుడు ప్యాటర్న్ అలా ఉందండి, రాయటం ఎక్కువైపోయింది.
రాదు పని ఎక్కువ ఉంది. అదే మీరు
అయితే మీ అమ్మాయి టాప్ సెకండ్ లో వస్తుందండి.
అదేనండి.
లేదు సార్, సార్ రెండు మాటలు అంటున్నారు. ఒకటి మా అమ్మాయి ఫస్ట్ మంచిగా మంచిగా చదవాలంటున్నారు, ఇంకోటి ఏమంటున్నారు ఒత్తిడి చెయ్యొద్దు అంటున్నారు. రెండు మాటలు
ఒత్తిడి నేను నా పరంగా చేయట్లేదండి అంటున్నాను.
మరి మీ పరంగా మీరే భయపడితే యాజ్ ఎ టీచర్గా మేము
ఆహా, లాస్ట్ టైము ప్రిన్సిపల్ మేడం అందరితో కలిసి కూర్చున్నప్పుడు మాట్లాడినప్పుడు మీరు అంత ఒత్తిడి చేయొద్దండి, తను అంత పాయింట్అవుట్ చేయొద్దు అనేసి అని మీరు చెప్పబట్టి
చేయట్లేదు,
కొంతమంది తీసుకోలేరండి, కొంతమంది ఒత్తిడి తీసుకోలేరు కొంతమంది, అందరూ ఒకలాగా ఉండరు.
నేను ఎంతవరకు కూడా వర్క్ విషయమే మాట్లాడుతున్నాను, ఇంకా అదర్ యాక్టివిటీస్ ఏమీ నేను మాట్లాడు. అదేనండి అదే. నేను అప్పుడు స్టాఫ్ మీటింగ్ లో ఉన్నప్పుడు కూడా ఇదే, మీరు మరీ అంత బర్డెన్ చేసేద్దు అనేసి మా మ్యామ్ కూడా ప్రిన్సిపల్ మేడం వీళ్ళందరూ కూడా మాట్లాడబట్టి కొంచెం నేను చదువు విషయంలోనే ఇది చేసే కానీ అవుట్ ఆఫ్ ఇంకేమీ ఇది చేయలేదు.
ఆ, ఆ, అవునవును, తీసుకోలేరు కొంతమంది. ఆ,
అదే అంతే,
బ్రదర్ తీసుకోలేదు అంటున్నారు.
కొంతమంది వదిలించుకొని పోతారు.
కోచింగ్ ఇచ్చాక చదివించాలి.
చేసినా కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి, కళ్ళ నీళ్ళు వస్తాయేమో.
చదువు విషయంలో మీరు ఇవ్వండి మేడం. అదేనండి అదే.
ఆ,
ముందు బాగా సెన్సిటివ్ మేడం, బాగా సెన్సిటివ్.
అది.
దాని దగ్గర నేను చెప్తున్నా ఉన్నా, నీకు ఏదైనా డౌట్ ఉంటే అడుగమ్మా, నువ్వు అడిగితేనే వాళ్ళు రిప్లై ఇస్తారు, వాళ్ళు కేర్ తీసుకుంటారని చెప్తున్నా ఉన్నానండి. దాని దగ్గర అందరూ కూడా స్టాఫ్ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఇదే, తనకి ఏదైనా ఎక్కువగా తన మీద కేర్ తీసుకున్నాడు అంతే.
ఆ.
Thank you.